Posani మురళీకృష్ణకి అయితే ఇంకా అంత ఈజీ కాదండి. నాకు తెలిసి కేసుల మీద కేసులు పెడతారు, పెడుతూనే ఉంటారు. ఒక్కొక్క కేసు బయటకు వస్తూనే ఉంటుంది, ఒక్కొక్క ఛార్జ్ షీట్ అయితే ఫైల్ చేస్తూనే ఉంటారు. అంత త్వరగా అయితే బయటికి వదిలే ప్రసక్తి అయితే కనిపించట్లేదు. మనం చూసాం కదా, chandrababu Naidu పోలిక కాదు కానీ చెప్తున్నా, chandrababu నాయుడిని ఎలా అయితే ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చేయడం కావచ్చు, ఆ తర్వాత అమరావతికి సంబంధించి కొన్ని ఇష్యూస్ కావచ్చు, రకరకాల కేసులు అయితే అతని మీద పెట్టడం చూసాం. అంటే కంటిన్యూషన్గా అతను బయట రాకుండా, బెయిల్ అయితే రాకుండా చూసుకుంటూ ఉంటారు. ఒకదాని తర్వాత ఒక కేసులు పెట్టడంతో అయితే బెయిల్ అయితే రాదు, మంజూరు చేయదు, కుదరదు. కాబట్టి ఇలా అయితే ఇప్పుడు పోసాని మురళీకృష్ణ కూడా టార్చర్ చేయడం చూస్తున్నాం. అసలుకి ఒకదాని మీద తర్వాత ఒక కేసులు అయితే బనాయించి ఛార్జ్ షీట్లు అయితే ఫైల్ చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే మీరు నాన్ బెయిలబుల్ వారంటీ రావాలంటే తెలిసిందే కదా, 3 కేసులు అయితే ఉండాలి, వాటిల్లో 3 ఛార్జ్ షీట్లు ఉండాలి, దాంట్లో ఒక రన్నింగ్ కేసు కోర్టులో జరుగుతూ ఉండాలి. ఇలా అయితే కొన్ని ప్రొసీజర్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే పోసాని మురళీకృష్ణని అలానే హింసించే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది ఇప్పుడున్న కూటమికి అయితే. ఈ 4 సంవత్సరాల్లో పోసాని అయితే అంత ఈజీగా వదిలిపెట్టరు. ఆల్రెడీ మీ అందరూ తెలిసిందిగా సోషల్ మీడియాలో చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కూడా powan kalyanని ఏమి మాట్లాడినారు ఏంటనేది, అలానే లోకేష్ chandrababu నాయుడిని ఏం మాట్లాడినారు, అవన్నీ సోషల్ మీడియాలో ఏ అయితే ఓల్డ్ వీడియోస్ ఉన్నాయో పోసాని మాట్లాడింది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని మాట్లాడిన వీడియోలన్నీ అయితే అలచల్ చేస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో అయితే ఓవరాల్గా. మరి ఈ రోజు రోజు గుర్తు చేస్తున్నాం అంటే పవన్ అభిమానులకు కావచ్చు, టీడీపీ అభిమానులకు కావచ్చు, దాన్ని చాలా తీవ్రంగా అయితే కసితో ఉన్నారు పోసాని గురించి. దానికైతే ఒక రకంగా చెప్పాలంటే కక్ష సాధింపే, అంతే ఏముండదు, రివెంజే జరుగుతుంది పోసాని పైన అయితే. చూడాలి మరి ప్రస్తుతానికైతే పోసాని అంత ఈజీగా వదిలేటట్టు అయితే కనిపించట్లేదు. ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాలు ఇబ్బంది పెడుతూనే ఉంటారు, హింసిస్తూనే ఉంటారు. చూద్దాం మరి పోసాని మరి ఎలా దీన్ని ఎదుర్కొంటాడో చూడాలి. ప్రస్తుతానికైతే కోర్టు ఇంకా హైకోర్టుకి వెళ్ళలేదు, హైకోర్టులో మరి ఏమన్నా చేసుకుంటాడేమో చూడాలి, అక్కడ ఏమన్నా బెయిల్ అప్పీల్ ఇలాంటిది ఏమైనా పెట్టుకుంటాడో చూడాలి. ప్రస్తుతానికైతే పోసాన్ని టార్చర్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు. మనం చూసాం కదా చాలాసార్లు పోసాని చాలా సినిమా పాత్రలు కూడా చేయడం చూసాం, పోలీస్ క్యారెక్టర్లు. అలానే ఇక్కడ సిన్సియర్ ఆఫీస్గా చేయడం చూసాం పోసాని అయితే టెంపర్ లాంటి సినిమాల్లో చూడడం చూసాం. కానీ ఇక్కడ చూస్తే మీకు అంత రివర్స్ ఉంటుంది కాబట్టి అతను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు, మంచి రైటర్ కూడా, డ్రామా ఎలా ఉంటుందో చూస్తున్నాడు, ఒరిజినల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. సినిమాల్లో అతను రాసే క్యారెక్టర్ని ఇక్కడ ఒరిజినల్గా అతనే ఫేస్ చేయడం అనేది ఇక్కడ ఒక పెద్ద గమనార్హం. చూద్దాం మరి పోసానికి అయితే అతను చేసిన తప్పులే, ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని సంతోషపెట్టడానికి, అలానే వైసీపీ క్యాడర్ని సంతోషపెట్టడానికి అయితే powan kalyanని chandrababu నాయుడిని నానాకు మాట్లాడినాడు. అవి అనకూడని మాటలు, నువ్వు పాయింట్ వైజ్ మాట్లాడితే బాగానే ఉంటుంది, కానీ పర్సనల్గా వెళ్ళాడు. powan kalyan జీవితంలో తొంగి చూడటం, చాలా పర్సనల్గా వెళ్ళి మాట్లాడడంతో అయితే ఈరోజు ఈ పరిస్థితి కారణం. మామూలుగా అయితే వదిలేస్తారు ఏ రాజకీయ నాయకులైనా, చాలామంది విమర్శలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ విమర్శలు ఎలా ఉంటాయంటే ఆ రోజు జరిగిన, ఆ రోజు కండిషన్స్, ఆ రోజు రాజకీయ పరంగా ఏదైతే రాజకీయ పరంగా మాట్లాడతారు తప్ప ఇలా పర్సనల్గా వెళ్ళరు. కానీ పోసాని ఏం చేశారంటే మరీ పర్సనల్గా డెప్త్కి వెళ్ళి powan kalyan personal జీవితం పైన అటాక్ చేయడం కావచ్చు, లేకుంటే chandrababu Naidu, Lokesh personal జీవితం పైన అటాక్ చేయడం కావచ్చు, ఇది పెద్ద తప్పు అయిపోయింది. మరి ఆ రోజున్న అధికార అహంకారంతో అయితే పోసాని అలా ప్రవర్తించాడు. చాలామంది కూడా అదే ప్రవర్తిస్తూ ఉంటారు. చూద్దాం మరి రేపు పొద్దున మరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే టార్చర్ అయితే పెడుతున్నారు పోసాన్ని. దీన్ని కొంతమంది సమర్థిస్తున్నారు, కొంతమంది సమర్థించట్లేదు. నా స్టాండ్ ఒకటే అండి, తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడాలని కోరుకుంటా నేనైతే. ఎందుకంటే అలా వాక్చాతుర్యం అంటే వాక్కు హక్కు ఇచ్చారు కదని ఏది పడితే అది వాడడానికి కాదు మనం నోరిచ్చింది, అది కంట్రోల్ పెట్టుకోవాలి. అది టీడీపీ అయినా సరే జనసేన సరే, నేను ఏం చెప్పను. జనసేనలు ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఫ్యూచర్లో వైసీపీ కూడా గెలవచ్చు, చెప్పలేం వాళ్ళకి. ఎందుకంటే గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రోజు వీళ్ళు సరిగ్గా పని చేయకపోతే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా గెలిచే ఛాన్సెస్ ఉంటుంది నెక్స్ట్ 4 ఇయర్స్ తర్వాత. ప్రస్తుతానికైతే అలానే మన టీడీపీ ఏదైతే chandrababu Naidu అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ కావచ్చు, దాదాపు 200 కోట్ల పైన ఏదైనా స్కామ్ జరిగిందని తెలిసింది కదా, అప్పుడు కూడా మనం chandrababu Naidu ఏం సమర్థించలేదు, తప్పు చేసి ఉంటే శిక్ష పడాలని కోరుకున్నాం. అలానే మరి ఈ కేసులు అంత నిలబడవు, కానీ టార్చర్ అయితే పెడుతున్నారు పోసాని అయితే. పెద్ద పెద్ద కుంభకోణాలు కాదు, జస్ట్ కాకపోతే వాక్సు హక్కు ఇచ్చారు కదని ఏది పడితే అది పర్సనల్ జీవితం మాట్లాడకూడదు కదా. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ప్రస్తుతానికైతే పోసాని టార్చర్ అంటే ఎలా ఉందో అనుభవిస్తున్నాడు ప్రస్తుతానికైతే.